ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ బాగా వైరల్ అవుతున్నాయి, ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో. ఆ వీడియోస్ ఏంటంటే, మీకు ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ కావాలన్నా, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ కావాలన్నా ఈ కింద నెంబర్కి కాల్ చేయండి. 1000 సబ్స్క్రైబ్కి వచ్చి 100 రూపీస్, 1000 ఫాలోవర్స్కి వచ్చి 100 రూపీస్ అని చెప్పి కింద నెంబర్ ఇచ్చి ఆ నెంబర్కి కాల్ చేసి మీరు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ కానీ ఫాలోవర్స్ కానీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవచ్చు అని చెప్పంటారు. దయచేసి ఇలాంటి వీడియోస్ నమ్మకండి. ఎందుకంటే అన్న, ఇంత పెద్ద నెట్వర్క్ వాళ్ళు యూజ్ చేస్తున్నారు, ఫేక్ ఫాలోవర్స్, ఫేక్ సబ్స్క్రైబ్ వాళ్ళు కనుక్కోలేరా? దానివల్ల ఏ ఉపయోగం ఉండదు. మీరు ఒకవేళ వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీరు సబ్స్క్రైబ్ ఫాలోవర్స్ కొనుక్కున్నా దానికి ఎటువంటి వ్యూస్ రావు. అవి వచ్చినా ఫేక్ అని తెలిసిపోద్ది. అసలు ఎలా వేస్తారో నాకు తెలియదు, కానీ దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే వాళ్ళు అంత పెద్ద నెట్వర్క్ వాడుతున్నారు, ఏది ఫేక్ ఏదో నిజమో వాళ్ళకి తెలియదా? దయచేసి ఇలాంటి వీడియోస్ నమ్మకండి. వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఫేక్ ఫాలోవర్స్, ఫేక్ సబ్స్క్రైబ్ వేయించుకొని ఉపయోగం ఏమి ఉండదు, మోసపోకండి.